జై భీమ్. ముందుగా K5 TV అధినేతకు జై భీమ్ తెలియజేసుకుంటూ, సార్, ఈ జిల్లాలో ఒక 4 నెలల నుంచి ఆర్డిటి ఎఫ్సిఆర్ఏ కోసం చాలామంది నాయకులు అనేక పోరాటాలు, పొలికేకలు, అదేవిధంగా రాస్తారోకోలు, అదేవిధంగా జేఏసీ తరఫున హరి అనేక గ్రామాలు, అనేక మండలాలు తిరిగి ఆర్డిటితో లబ్ధి పొందినటువంటి వ్యక్తులతో మాట్లాడి వారిని ఆర్డిటి ఎఫ్సిఆర్ఐ ఎఫ్సిఆర్ఏ రద్దుపరిచింది కేంద్ర ప్రభుత్వం అని చెప్పి గ్రామ స్థాయి నుండి జిల్లా స్థాయి వరకు ఆయన తేవడం జరిగింది. అయితే అదేవిధంగా ఈ జిల్లాలో భారతీయ భీమ్ సేన జై భీమ్ రామాంజనేయులు తన యొక్క అనుచరులు, అదేవిధంగా పామిడి ఓబులేసు, కుల్లాయప్ప, భాగ్యమ్మ, మిగతా వారందరూ కూడా, రమేష్, వీళ్ళందరూ కూడా నిన్నటి దినం 10 గంటల నుండి ఈ ఎఫ్సిఆర్ఏ కోసం రెన్యువల్ చేయాలి, ఆర్డిటి సేవలు కొనసాగించాలి అనే ఉద్దేశంతో వారు ప్రాణ త్యాగానికైనా సిద్ధమై నిన్నటి నుంచి కూడా ఎటువంటి మంచినీళ్ళు కూడా ముట్టుకోకుండా కలెక్టర్ ఆఫీస్ ముందర కలెక్టర్ గారికి కూతేస్తే వినపడుతూ అతనికి చాంబర్కి వినపడుతుంది. అలాంటి ప్లేస్లో ఈ యొక్క శిబిరాన్ని ఏర్పాటు చేసి ఈ యొక్క ఆమరణ నిరాహార దీక్ష చేస్తుంటే ఇప్పటిదాకా ఎటువంటి స్పందన లేదు. ఇప్పుడు దాదాపు 36 గంటలు అవుతా ఉంది. ఈ 36 గంటల సమయంలో వరకు కూడా ఎవరు కూడా స్పందించలేదు. అదేవిధంగా ఈరోజు డాక్టర్ గారు రాలేదు. ఈ జిల్లాలో ఉన్నటువంటి డిఎంహెచ్ఓ మళ్ళీ ఏం చేస్తున్నాడో వాళ్ళకి సమాచారం అందింటుంది, అయినా పట్టించుకోలేదు. ఇంతవరకు ఈ జిల్లా ఎస్పీ గారు ఏం చేస్తున్నారో వాళ్ళు కూడా సమాచారం అందింటుంది, వాళ్ళు కూడా పట్టించుకోలేదు. అయితే ఎఫ్సిఆర్ఐ రావాలనా వద్దనా, ఆర్డిటి ఉండాలనా వద్దనా, వాళ్ళ ఉద్దేశం ఏమో మాకు అర్థం కాలేదు. అదేవిధంగా ఈరోజు నాకు వచ్చిన సమాచారం, ఆర్డిటి ఇంకా ఏం ఇబ్బంది లేదు, ఇబ్బంది ఉండదు అని మానసు గారు ఒక పార్టీ నాయకునితో చెప్పడం జరిగిందంట. ఆయన పేరు జగదీష్, సిపిఐ నాయకుడు. ఆయనకు చెప్పితే ఆయన లేదు, ఏం ఇబ్బంది లేదు, వస్తుంది, అయిపోయిందని చెప్పడం జరిగిందంట. అదేవిధంగా మీరు మళ్ళీ ఎందుకు ఆ జైభీం రామాంజనేయులు దీక్ష చేసి చెప్పడానికి పూనుకున్నారు, అయిపోయింది కదా ఇంకా ఎందుకు అని వాళ్ళు చెప్పడం జరిగింది. అయితే నేను ఒకటే చెప్పాను వాళ్ళకి, ఎఫ్సిఆర్ఏ అయింటే ఎటువంటి కానీ ఒక పత్రము, ఎటువంటి కానీ ఆర్డరు లేదు, అవన్నీ మాకు చూపించిన అవసరం లేదనుకుంటే, సంఘాలకు, ప్రజా సంఘాలకు, ప్రజా నాయకులు చూపించకూడదు అనుకుంటే, మానసు పెరర్ వద్దు అనుకుంటే, మేము వద్దు అనుకుంటే మీరు కనీసం ముందుకొచ్చి, మీడియా ముందుకొచ్చి ఇది అవుతుంది, ఇంకా వద్దు, ఇంకా స్టాప్ చేయండి, దీంతో ఎటువంటి ప్రమాదం మనకు లేదు, కేంద్ర ప్రభుత్వం అందరూ ఒప్పుకున్నారు, అవుతుంది, అయిపోయింది, ఇంకా మరీ కొనసాగుతుందని ఒక్క మాట చెప్పితే ఇంత మా పిల్లలు ఈ స్థితిలో ఈరోజు ఉండని పరిస్థితి లేదు. కానీ ఈ స్థితికి రావడానికి కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం కారణం. కానీ ఆ పిల్లలకు ఏ క్షణం ఏం జరుగుతుందో తెలియదు. తెలిస్తే ఆ పిల్లలకి ఎటువంటి ఇబ్బంది జరిగినా దానికి టోటల్ బాధ్యత ఈ ప్రభుత్వం వహిస్తుంది. అదేవిధంగా ఈ జిల్లా కలెక్టర్ వహిస్తారు, అదేవిధంగా మానసు పెర్రర్ గారు వహిస్తారు. నువ్వు నిజాలు నిజంగా చెప్పడం లేదు, నువ్వు చెప్పి తీరాలా. లేదు ఇప్పుడు ఈ మేము చెప్పే ఈ వాయిస్ నీ దగ్గరకు వస్తుంది, వచ్చిన తర్వాత నా పొద్దున్నే నువ్వు 10 గంటలకు జరిగింది ఇదే, జరుగుతుంది ఇదే అని ముందుకు చెప్పు, మేము స్టాప్ చేస్తాం, మాకేం పని పాట లేక కాదు, మా కడుపు బాధ అని చెప్తున్నాం. అనేక మంది నాయకులు ఈ 4 నెలల రోజులు అనేక ఇబ్బందులు పడ్డారు, అనేక బాధలు పడ్డారు, వాళ్ళ ఫ్యామిలీలు, వాళ్ళ టైము, వాళ్ళ డబ్బు మొత్తం పోగొట్టుకున్నారు. నీ దగ్గర ఎవరు యాచించలేదు. కానీ మీరు కాకపోతే కలెక్టర్ గారు రేపు పొద్దున్న చెప్పమనండి, ప్రెస్ మీట్ పెట్టి. మళ్ళీ అదే పార్టీ నాయకులకి ఏం చెప్తున్నారు, అదే మాట నువ్వు ఎవరైతే జగదీష్తో చెప్పారో, సిపిఐ జగదీష్ చెప్పారో అదే మాట ప్రెస్ చెప్పు. మా పిల్లలకి మాకు ఈ శ్రమ ఉండదు కదా. కాబట్టి మీరు ఏం ఆలోచన చేస్తున్నారో, కలెక్టర్ గారు ఏం ఆలోచన చేస్తున్నారో ఇవన్నీ మీకు అన్ని విషయాలు తెలుసు. కానీ ఇప్పుడు మీరు ఈ విషయాన్ని ప్రజలకు బహిర్గతం చేయాలా, బహిర్గతం చేయాలా. లేకపోతే ఇంతమంది రాజకీయ నాయకులు ఉన్నారు, ఎమ్మెల్యేలు ఉన్నారు, వాళ్ళకి చెప్పాను, ఎంపీలు చెప్పాను, ఎమ్మెల్యేలు చెప్పాను, ఏమి చెప్పరు. ఊనే ఉత్తుత్తి సూలత్తని, ఉత్తుత్తి సూలతి ఇల్లుముట్టి ఇల్లేవరని ఏమే. కాబట్టి ఇట్లా చేస్తున్నారు, డ్రామాలు ఆడుతున్నారు. ఇంకా డ్రామాలు మీరు కట్టిపెట్టి ప్రజలకు సమాధానం చెప్పాల్సిన అవసరము మీ అధికారులకు, రాజకీయ నాయకులకు, మానసు పెర్రర్కి ఉంది. కాబట్టి మేము అడుగుతున్నాం, మాకు రైట్ ఇది పోతుంది. నా వేదన, బాధ. ఈ సంవత్సరం మా పిల్లలు చదువుకునే వాళ్ళు 70 మంది దాకా మాకు ఇంజనీర్లు, డాక్టర్లు అయ్యేవాళ్ళు. ఈ రోజు ఈ సంవత్సరం 2 కోట్ల రూపాయలు ఉన్నింటే మా పిల్లలు డాక్టర్లు, ఇంజనీర్లు అయ్యేవాళ్ళు. కానీ అది పోయింది. ఆ బాధతో మాట్లాడుతున్నాం. కాబట్టి ఇప్పటికైనా మీరు గ్రహించి ఈ శిబిరాన్ని సందర్శించి మీరు ఇక్కడే ప్రెస్ మీట్ పెట్టి అయ్యా అయిపోయింది ఇంకెందుకు అని చెప్పినా కూడా మేము దాన్ని స్టాప్ చేసి మా పిల్లలకు నచ్చజెప్పి అయిపోయింది దీన్ని స్టాప్ చేయని చెప్పడం జరుగుతుంది. కాబట్టి దయచేసి చెప్తున్నాం, ఇక ఏ బాధ్యత ఏది జరిగినా ఈ శిబిరంలో దానికి టోటల్ బాధ్యత ఈ జిల్లా కలెక్టర్ గారు, అదేవిధంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు, ఈ జిల్లాలో ఎమ్మెల్యేలు, ఎంపీలు ఖచ్చితంగా బాధ్యత మీరు మూల్యం చెల్లించుకోక తప్పదు అని ఈ ప్రెస్ మీట్ ద్వారా మీకు తెలియపరుస్తున్నాం. జై భీమ్.